విజయ్ దేవరకొండ నా అభిమాన నటుడు. అతను గిరిజనుల గురించి, ట్రైబల్స్ గురించి ఏ విధంగా మాట్లాడాడంటే, నా దగ్గరలో ఉంటుంటే మాత్రము నిజంగా చెప్తున్నా, ఏం చేశాడో నాకే తెలియదు. భారతదేశాన్ని బ్రిటిష్ పరిపాలకుల చేత వంచకుండా ఏదైతే ఇతర ప్రజలను గనులతో బెదిరించి బానిసలుగా మలుచుకున్న భారతదేశంలో ఆ బ్రిటిష్ దొంగలను తరిమికొట్టింది అదే ట్రైబల్స్ అని ఈ గాడిదకి తెలియదు. ఈ గాడిది నోటికొచ్చిందంటే మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇసుంటోని మళ్ళీ అదే ట్రైబల్స్లా కోట్లలో అభిమానులు ఉన్నారు. ఈయన సినిమా రిలీజ్ అయితే మొదలు సినిమా చూసేది మళ్ళీ ట్రైబల్ వ్యక్తే. ఎందుకంటే పెద్ద పీకులాటగాడు ఉన్నాడని, దేశానికి స్వాతంత్ర్యం ఇచ్చినోడు ఉన్నాడని ఈయన మూవీ చూస్తూ ఉంటారు. అదే గిరిజనుల గురించి విజయ్ దేవరకొండ ఏం మాట్లాడంటే, ఒక్కసారి ఆయన మాటలను మాట్లాడుకున్న తర్వాత మనం అతనికి ఎటువంటి కౌంటర్ చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హీరో విజయ్ దేవరకొండపై SC ST atrocity case నమోదు చేయాలని ఫిర్యాదు. ఏప్రిల్ 26వ తేదీన రెట్రో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో 500 ఏళ్ల కింద ట్రైబల్ కొట్టుకున్నట్టుగా పాకిస్తాన్ వాళ్ళు బుద్ధి లేకుండా చేసే పనులు ఇవి అంటూ వ్యాఖ్యలు చేసిన విజయ్ దేవరకొండ ముచ్చటిని ఒకసారి విందాం. ఇక
వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు, నీళ్ళు లేవు, వచ్చి ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో. ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు. పాకిస్తాన్ వాళ్ళకే విరక్తి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు. ఇట్లనే కంటిన్యూ.
పాకిస్తాన్ వాళ్ళు చెప్పింది బాగానే ఉంది. నువ్వు ఒక దేశభక్తుడిగా మొన్న పహల్గాం పైన జరిగిన దాడి పరంగా నువ్వు మాట్లాడడము, వారి గురించి రాబోయే రోజుల్లో వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చచ్చిపోతారనే దాని గురించి ఒక క్లారిటీ ఇచ్చినావు. సరే, దాన్ని ఎవరైనా అగ్రి అవుతాడు. నీకు దేశభక్తి ఉంది అని చాలా మంది అనుకుంటారు. ఒకసారి గతే ముచ్చట చూద్దాం. ఇక తర్వాత ఏమన్నాడు?
అయితే అసలు 500 ఇయర్స్ బ్యాక్ ట్రైబల్స్ కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు.
ఏమంటాడంటే 500 ఇయర్స్ బ్యాక్ ఏదైతే ట్రైబల్స్ వాళ్ళు బుద్ధి లేకుండా కొట్టుకున్నారో ఆ విధంగా వాళ్ళు కొట్టుకుంటున్నారని ఈ గాడిద అయితే చెప్పడం జరిగింది. ఈ గాడిదకి వెనక తెలియదు ముందు తెలియదు, ఏదో సినిమాలో రెండు మూడు పెద్దోడైనట్టు ఉన్నాడు, బగ్గ బలిచి కొట్టుకుంటాడు. అరే విజయ్ దేవరకొండ నా అభిమాన నటుడు గాడిది, ఒక్కసారి చెప్తా విను. ట్రైబల్స్ వాళ్ళు బ్రిటిషర్స్ తోటి ఏ విధంగా కొట్లాడారు అని దాని గురించి నేను చెప్తా. గాడిది కట్టు బానిస గాడిదివి నువ్వు. ఈరోజు ట్రైబల్స్ చేత నువ్వు ఒక సినిమా తీస్తే దాంట్లో 99% ట్రైబల్స్ వాళ్ళే చూస్తారు. మెయిన్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళే చూస్తారు.
బలిసి కొట్టుకుంటున్నావు, బరాబర్ చెప్తున్నా, బలిసి కొట్టుకుంటున్నావు. బిడ్డని మదం దిగాలంటే ఎట్లా చేయాలో మా రాష్ట్ర ప్రజలకే తెలుసు. ఒకసారి చూసుకుంటే 18th సెంచరీలో చూసుకుంటే 1767 1833 the Chau rebellion was the prolonged tribal uprising against British East India Company operation in the Jungle Mahals region lead by the figure like Jagannath Singh Patar, Durjan Singh, Rani Shiromani, Madhav Singh Dev and the Ganga Narayan Singh. గాడిది ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ఈస్ట్ ఇండియన్ కంపెనీ పెడతా అని చూసిర్రో ఎక్కడ జంగల్ మహల్స్ రీజియన్లా ఆ అడవుల ప్రాంతాల దగ్గర పెడతా అంటే దానికి ట్రైబల్స్ వాళ్ళు ఎదురు తిరిగి ఆ బ్రిటిషర్లకు సుక్కలు చూపెట్టులు అదే ట్రైబల్స్ వాళ్ళు. ఇంకా చాలా ఉన్నాయి. In 1770 1787 the Chakma revolts in the Chittagong Hill Tracts, అక్కడ కూడా వీళ్ళు రివాల్వ్ చేయడం జరిగింది. 1774 1779 Halba tribe in the Bastar state against British armies and the Marathas. ఇంకోటి చూడు, 1778 revolt of the Paharia Sardars of the Chota Nagpur against the British. 1784 1785 uprising the Mahadev Koli tribe in Maharashtra and the Tilka Manjhi of Santal tribe. ఇలాంటి చూసుకుంటే ఎన్నో revolts against to the Britishers. వాళ్ళకు సుక్కలు చూపెట్టి గోసి గుడ్డలు చేతులు పట్టుకొని తిరిగి ఊరికేలా చేసింది ఇదే ట్రైబల్స్. గాడిద ఇంకేం తెలుసురా నీకు? ఏం తెలుసు? అభిమాన నటుడు విజయ్ దేవరకొండ ఎవరైనా ఉంటే వీరికి టాగ్ చేయండి. వీళ్ళు బలిసి బలిసి కొట్టుకుంటున్నారు. నిజంగా చెప్తున్నారంటే 500 ఏళ్ల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నారా? నీ జన్పత్ ఎక్కడా? నీ అడ్రస్ ఎక్కడా? అసలు తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ పుట్టావా, లేకుంటే పాకిస్తాన్ నుంచి నువ్వే వచ్చావా? గాడిద ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా? ఎవరిని తక్కువ చేసి మాట్లాడుతున్నావు? ట్రైబల్స్ నీకు ఆషామాషి ఏర్పడుతున్నారా? లేకుంటే నీ లెక్క ప్రజల్ని మోసం చేసుకుంటా, ప్రజల్ని ఆ యువతను ఆగం చేసుకుంటా, లవ్ సినిమాలు చేసుకుంటూ ఆ విధంగా వాళ్ళు ఆగం చేస్తున్నారా? సొంత కష్టంతో, సొంత పొగరుతోటి, సొంత బలంతో, సొంత ఆలోచనతోటి భారతదేశానికి, మొఘల్ సామ్రాజ్యానికి, నిజాం రాజులకి, బ్రిటిష్ రాజులకి ఆ రోజుల్లో నువ్వు ఏదైతే 500 ఏళ్ల క్రితం అన్నావో ఆ రోజుల్లో ఎడ్ల బండి కట్టుకొని ట్రైబల్స్ వాళ్ళు ఎడ్ల బండ్లు కట్టుకొని భారతదేశానికి ఫుడ్ గ్రెయిన్స్ సప్లై చేశారు. తెలుసా గాడిద నీకు? మనం మినిమం జ్ఞానం లేకుండా మాట్లాడుతూ ఉన్నావు. గాడిదకి ఇంత జ్ఞానం కూడా లేదు. నువ్వు ఒక సెలబ్రిటీవి, ఒక సినిమా హీరోవి, చరిత్రహీనునివి నువ్వు. చరిత్ర అంటే తెలియని చరిత్రహీనునివి, శాతగాని దద్దమ్మవి, మూవీ తప్ప ఇంకేం తెలియని దరిద్రునివి. నువ్వు ట్రైబల్స్ గురించి మాట్లాడతావు. ఉద్యమాలు చేసిర్రు, ప్రాణాలు విడిచిర్రు. ఎంతమంది ఉన్నారు అబ్బాయి? ఒక్కరి పేరు చెప్పుడా, రెండు ఇద్దరి పేరు చెప్పులా?
యుద్ధాలు చేసింది ఒకడు, స్వాతంత్రాలు తెచ్చింది ఒకడు. ఈరోజు నోట్ల మీద ప్రింట్ అయ్యే బొమ్మలు వేరు, చెప్పుకునే పేర్లు వేరు. నిజానికి బిడ్డ ఒళ్ళు దగ్గర జాగ్రత్త జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు, ఒళ్ళు భద్రం పెట్టుకొని మాట్లాడు, నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడు, మెదడుని కంట్రోల్ చేసుకొని మాట్లాడు. లేదా ఇంకొక ఈవెంట్లో ఇదే విధంగా నోరు జారితే మాత్రం అదే ఈవెంట్లో దగ్గర దగ్గర 99% చెప్పినా కదా, అదే ట్రైబల్స్ ఉంటారు. బిడ్డ నువ్వు వేసుకునే షెడ్డి కూడా ఉంచకుండా కొడతారు.